Hi and welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి పొడుపు కథలు. పగలు కూడా కనపడే నైట్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి గ్రానైట్. నెంబర్ 2, ఎగ్జామినరీ దిద్దని పేపర్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి న్యూస్ పేపర్. నెంబర్ 3, వేలికి పెట్టుకోలేని రింగ్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి ఫైరింగ్. నెంబర్ 4, అందరూ భయపడే బడి ఏమిటి? Time start now. Answer వచ్చేసి చేతబడి. నెంబర్ 6, అందరూ నమస్కరించే కాలు ఏమిటి? Time start now. Answer వచ్చేసి పుస్తకాలు. నెంబర్ 7, వీసా అడగని దేశం ఏమిటి? Time start now. Answer వచ్చేసి సందేశం. నెంబర్ 9, ఆయుధం లేని పోరాటం ఏమిటి? Time start now. Answer వచ్చేసి మౌన పోరాటం. నెంబర్ 10, గుడ్డు పెట్టలేని కోడి ఏమిటి? Time start now. Answer వచ్చేసి పకోడీ. నెంబర్ 11, నీరు లేని వెల్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి ట్రావెల్. నెంబర్ 12, నారి లేని విల్లు ఏమిటి? Time start now. Answer వచ్చేసి హరివిల్లు. నెంబర్ 13, డబ్బులు ఉండని బ్యాంక్ ఏమిటి? Time start now.
ఆన్సర్ వచ్చేసి బ్లడ్ బ్యాంక్. నెంబర్ 14, వేసుకోలేని గొడుగు ఏమిటి? Time start now. Answer వచ్చేసి పుట్టగొడుగు. నెంబర్ 15, చీమలు కనిపెట్టలేని షుగర్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి మనిషి శరీరంలోని షుగర్. నెంబర్ 16, మొక్కకు పూయని రోజాలు ఏమిటి? Time start now. Answer వచ్చేసి శిరోజాలు. నెంబర్ 17, రుచి లేని కారం ఏమిటి? Time start now. Answer వచ్చేసి ఆకారం. నెంబర్ 18, చారలు లేని జీబ్రా ఏమిటి? Time start now. Answer వచ్చేసి ఆల్జీబ్రా. నెంబర్ 19, అందరూ కోరుకునే సతి ఏమిటి? Time start now. Answer వచ్చేసి వసతి. నెంబర్ 20, అందరికీ నచ్చే బడి ఏమిటి? Time start now. Answer వచ్చేసి రాబడి. నెంబర్ 21, అంకెల్లో లేని 10. Time start now. Answer వచ్చేసి ద్రౌపది. నెంబర్ 22, చేపల్ని తినే రాయి ఏమిటి? Time start now. Answer వచ్చేసి కొక్కిరాయి. నెంబర్ 23, వాహనాలకు ఉండని టైర్లు ఏమిటి? Time start now.
ఆన్సర్ వచ్చేసి సెటైర్లు. నెంబర్ 23, భార్య లేని పతి ఎవరు? Time start now. Answer వచ్చేసి అల్లోపతి. నెంబర్ 24, కూర్చోలేని హాలు ఏమిటి? Time start now. Answer వచ్చేసి వరహాలు. నెంబర్ 25, వాహనాలకు ఉందని టైర్ ఏమిటి? Time start now. Retire. Answer వచ్చేసి రిటైర్. నెంబర్ 26, తినలేని కాయ ఏమిటి? Time start now. Answer వచ్చేసి లెంపకాయ. నెంబర్ 27, అందరికీ ఇష్టమైన కారం ఏమిటి? Time start now. Answer వచ్చేసి ఉపకారం. నెంబర్ 28, కొట్టకుండా తగిలే దెబ్బ ఏమిటి? Time start now. Answer వచ్చేసి వడదెబ్బ. నెంబర్ 27, పూజకి పనికిరాని పత్రి ఏమిటి? Time start now. Answer వచ్చేసి ఆస్పత్రి. 28, గీయలేని కోణం ఏమిటి? Time start now. Answer వచ్చేసి కుంభకోణం. నెంబర్ 29, చెట్లు లేని వనం. Time start now. Answer వచ్చేసి భవనం. నెంబర్ 30, తాగలేని రసం ఏమిటి? Time start now.
ఆన్సర్ వచ్చేసి పాదరసం. 31. పిల్లలు ఉండని స్కూల్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి డ్రైవింగ్ స్కూలు. నెంబర్ 32. నడవలేని కాలు ఏమిటి? Time start now. Answer వచ్చేసి పంపకాలు. నెంబర్ 33. ఆడలేని బ్యాట్ ఏమిటి? Time start now. Answer వచ్చేసి దోమల బ్యాటు. నెంబర్ 33. కనిపించని గ్రహం ఏమిటి? Time start now. Answer వచ్చేసి నిగ్రహం. నెంబర్ 34. రాజులు నివసించని కోట ఏమిటి? Time start now. Answer వచ్చేసి తులసి కోట. నెంబర్ 39. నోరు లేకపోయినా కరిచేవి. Time start now. Answer వచ్చేసి చెప్పులు. నెంబర్ 40. చేయటానికి ఇష్టపడని ధర్మం. Time start now. Answer వచ్చేసి కాలధర్మం. నెంబర్ 41. డబ్బులు ఉండని bank. Time start now. Answer వచ్చేసి బ్లడ్ బ్యాంక్. నెంబర్ 42. విసిరే కొద్దీ గాలి వచ్చే కర్ర. Time start now. Answer వచ్చేసి విసనకర్ర. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. Thank you for watching Kavya Telugu Creations.